ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న పబ్లిక్ మీటింగ్లో ఒకటైతే ప్రతిపాదన తీసుకొచ్చారు. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సలహా ఇస్తున్నట్లు చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ మనకు 500 రూపాయల నోట్లు అవసరం లేదు. ప్రజెంట్ మనకు 500 రూపాయల నోట్లోనే 2000 రూపాయల నోట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర చలామణిలో అయితే లేవు. అలాగే 500 రూపాయల నోట్లు కూడా తీసివేస్తే మంచిది. ఎందుకంటే అందరూ డిజిటల్ సైడ్ అందరూ వెళ్ళిపోయారు. మొత్తం ఫోన్పేలో అన్నీ యూస్ చేస్తున్నారు. 500 రూపాయల నోట్స్ కూడా అవసరం లేదు. దీన్ని కూడా తీసివేస్తే బాగుంటుందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కి అయితే సలహా ఇచ్చారు. అండ్ రూమర్స్ కూడా వస్తున్నాయి, అట్లా అన్ని తీసేసుకుంటారు, ఆర్బీఐకి వెళ్ళిపోతాయి, మన దగ్గర చలామణిలో అయితే ఉండవని చెప్పేసి రూమర్స్ వస్తున్నాయి. లైక్ మన బ్యాంక్స్ ఉన్నాయి కదా, మన బ్యాంక్స్కి మీరు ఏటీఎంలో 500 రూపీస్ నోట్స్ పెట్టొద్దని 200 రూపీస్, 100 రూపీస్ నోట్స్ పెట్టండి అని చెప్పేసి చెప్పినట్లు చెప్తుంది. కొంతమందికి అయితే ఏటీఎంలో 200 రూపీస్ నోట్స్ ఎక్కువ వస్తున్నాయి 500 రూపీస్ నోట్స్ కంటే. ఇప్పుడు మరి చూడాలి ఏ రేంజ్ లోపు 500 రూపీస్ నోట్స్ కనుమరుగు అయిపోవచ్చు. అలాగే ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.